మటన్ తలకాయ కూర టేస్టీగా రావాలంటే ఇలా చేసేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఇందులో మసాలా కోసం ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక 2 యాలుక్కాయలు, అలాగే 4-5 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క మొత్తాన్ని తీసుకొని డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టేయండి. తర్వాత ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ చేసి ఆ పౌడర్ మొత్తాన్ని పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ మీద బాణీ పెట్టుకొని సరిపడా ఆయిల్ని వేసుకొని దాంట్లోకి ఒక స్టార్ పువ్వు, బిర్యానీ ఆకుని వేసి ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయల్ని మిక్సీ పట్టి తీసుకొని ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఉల్లిపాయల్లోంచి ఆయిల్ పైకి తేలేదాకా మగ్గనిచ్చిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇంకొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేదాకా బాగా మగ్గనివ్వండి. తర్వాత ఇందులోకి ముందుగా మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాం తలకాయ ముక్కల్ని వేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. ఇందులోంచి వాటర్ వస్తాయండి, ఆ వాటర్ అంతా విగిరే వరకు మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి పసుపు, మీకు సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ సరిపడా కారాన్ని కూడా వేసుకోండి. ఇలా మొత్తాన్ని వేసుకొని వాటర్ మొత్తం బాగా ఎగిరిపోయిన తర్వాత దీన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 3-4 విజిల్స్ వరకు రానివ్వండి. ఇలా వచ్చిన తర్వాత అది ఆల్మోస్ట్ 90% కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం మెదడుని యాడ్ చేసుకుందాం. ముందుగా మెదడు యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే మెదడు బాగా విచ్ఛిన్నమైపోయి అంటే ఇలా మొత్తం కూర అంతా స్ప్రెడ్ అయిపోతుందండి, అస్సలు బాగోదు. ఇలా మెదడు వేసుకుని మెదడు కిందకి ఇలా కూరనంతా పక్కకు జరిపేసుకుని దానికి అలా స్పేస్ ఇస్తే చాలండి, అది ఒక్క 2-3 నిమిషాల్లోనే ఉడికిపోతుంది బాగా. అదే కూరతో పాటు వేసామంటే కూర మొత్తంలో కలిసిపోయి అంత టేస్ట్ అయితే బాగోదు. ఇలా వచ్చిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత ఇందులోకి ఉప్పు కారం ఒక్కసారి చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు తగ్గింది, వేసుకుంటున్నాను. మీరు కూడా ఉప్పు కారం ఒకసారి సెట్ చేసేసుకొని తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పొడి, ఆ మసాలా పొడిని కూడా మొత్తాన్ని వేసేసి ఒక్క 2 నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ అయితే ఒక్క స్పూను ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా పులుపు స్ట్రక్చర్ కావాలనుకున్న వాళ్ళు ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఒక టమాటాను కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు అంత ఇష్టం ఉండదని నేను స్కిప్ చేశాను. Please subscribe my channel. Video నచ్చితే లైక్ చేయండి.